డోర్లు ఫైనల్ టచ్అప్లు పూర్తయ్యి, టచ్అప్లు పూర్తయిన తర్వాత ఇప్పుడు స్ప్రేకి రెడీ చేసుకుంటున్నాం. ఎస్పీ గ్లౌజీ కొడుతున్నాము. సార్ షైనింగ్ అంటేనే ఇష్టం. చిన్నలేక పడుతుంది. ఇది కడుక్కున్న తర్వాత ఇక్కడికి వచ్చింది. చిన్నది ఇది. SP 58 ఉంటుంది కదా, అలాగే వేరే బ్రాండ్ ఇది, HD వాడిది SP 48 ఇది. మొత్తం స్ప్రే పూర్తయింది. స్ప్రే పూర్తయిన తర్వాత ఇదిగోండి ఇలాగొచ్చింది. ఫ్రంట్ సైడ్ ఇది. ఇది బిగించిన తర్వాత మీకు మళ్ళీ ఇంకో వీడియో పెడతాను నేను. షార్ట్ ఏదైనా అప్లోడ్ చేస్తాను నేను బిగించిన తర్వాత. చూసారా ఫినిషింగ్ అది ఎలాగొచ్చింది చూడండి. ఇంకా డ్రై అవ్వలేదు, ఇంకా కొట్టి అరగంట అవుతుంది అంతే. మీకు కానీ మన వీడియోలు నచ్చుతుంటే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేసి కామెంట్ చేయండి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం. మీకు కానీ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల మనకు చాలా ప్లస్ అవుతుంది. మన వీడియోలు ఇంకా రన్ అవుతూనే ఉన్నాయి. ఇంకా మీకు ఏమైనా వీడియోల గురించి తెలుసుకోవాలి అది ఇది అని అంటే మాత్రం మన ఛానల్లో ఇంకా చాలా వీడియోలు ఉన్నాయి, ఆ వీడియోలు చూడండి. మీకు నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్.